ఈరోజు వంట వీడియో కాదు, ప్రాంక్ వీడియో కాదు,
మరి
ఒక నిజాయితీ గల వీడియో. ఇప్పుడు వరకు చెప్పుకోకుండా ఒక్క విషయం అయితే దాచాను. ఏం దాచిపెట్టాను చెప్పాలనే ఉంది కానీ చెప్తే అలా ఫీల్ అవుతావా అని చెప్పేసి ఒక అమ్మాయి విషయం నీ దగ్గర దాచా. అంటే మనం పరిచయం కాకముందు నేను ఒక అమ్మాయిని అయితే ఇష్టపడ్డాను ఒట్టుగా.
ఏంది ఒట్టా? అమ్మో నేను తీసుకోలేకపోతున్నా. అది కూడా నువ్వు కెమెరా ఆన్ చేసి చెప్తున్నావు చూడు.
నా మనసులో ఉన్నది నీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో కాబట్టి ఇంకా పేరైతే వద్దు, ఓకేనా?
అప్పటికే అడుగుతున్నా, డ్రామాలు ఆడుతున్నావు నువ్వు, అవసరం లేదు చెప్పకు. జోక్ అనుకుంటున్నావు నువ్వు?
అదే
అలాంటి ఎందుకు చెప్పాలి నా దగ్గర?
అది ఇప్పుడు నీకేం.
ఎట్లా అనిపిస్తుంది తెలుసా లోపల అది?
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా, చెయ్యి బట్టినా చెయ్యి బట్టినా చెయ్యి బట్టి గుంజాకయ్యో ముద్దులయ్యా, మందితో నాకు రందయ్యో నా ముద్దులయ్యా, అయ్యో చెయ్యి బట్టి గుంజాకయ్యో నా ముద్దులయ్యా.
So hi friends, welcome to our YouTube channel Jabardasth Nookaraju official. So చాలా రోజులు అవుతుంది ఛానల్లో వీడియో పెట్టి, బట్ ఈరోజు వీడియో ఏంటంటే
ఈరోజు ఏం వంట చేయబోతున్నావు?
వంట.
ఎస్.
లేదు లేదు, ఈరోజు వంట వీడియో కాదు, ప్రాంక్ వీడియో కాదు,
మరి
ఒక నిజాయితీ గల వీడియో.
బా నిజాయితీ గల
ఎస్, సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకున్నప్పుడు మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కింద వస్తుంది.
ఇంట్రెస్ట్.
సో నిజాయితీ గల వీడియో అని ఎందుకు అన్నాను అని అంటే, సో ఆసియా అంటే ఏంటో నూకరాజుకి తెలుసు, నూకరాజు అంటే ఏంటో ఆసియాకి తెలుసు.
ఎందుకు? అవును.
సో ఒకరికి ఒకరు అండర్స్టాండింగ్ చాలా ఉంది. బట్ కాకపోతే నేను నీ దగ్గర ఇప్పుడు వరకు చెప్పుకోకుండా ఒక్క విషయం అయితే దాచాను.
కాకపోతే
సో మ్యాక్స్ అన్నీ షేర్ చేసుకుంటాను, బట్ ఒక్క విషయం అయితే నీ దగ్గర దాచాను. ఇప్పటి వరకు అంటే చెప్దాం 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 అనుకున్నాను, బట్ కాకపోతే చెప్తే నువ్వు ఎక్కడ ఫీల్ అవుతావు, ఎలా ఫీల్ అవుతావు, ఏమని ఫీల్ అవుతావు అని మొత్తం బుర్ర నిండా అలాగే ఉండిపోయి, సో అలా ఉండి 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 నాలో ప్రెజర్ అయితే ఎక్కువ పెరిగిపోతుంది. అందుకే అట్లా కాదని చెప్పి నీకే కాదు అలాగే మన ఆడియన్స్ అందరికి కూడా చెప్దామని చెప్పేసి ఈరోజు అయితే డిసైడ్ అయ్యాను. సో ఆసియా, ఇప్పటి వరకు నీ దగ్గర అన్నీ షేర్ చేసుకున్నాను, బట్ ఒక విషయం అయితే దాచాను. సో అది ఈరోజే చెప్పాలి అని అనుకుంటున్నాం అన్నమాట.
నా దగ్గర ఏం దాచినావు అబ్బా అంత ప్రెషర్ పెట్టే విషయం? పోనీ కారు కొన్నదైతే నాకు చెప్పినావు, కొత్తగా ఏమైనా గోల్డ్ తీసుకున్నావా? లైక్
ఉన్నాయే అమ్ముకుంటున్నాను, ఇంకా కొత్తగా ఏం తీసుకుంటాను. గోల్డ్ కాదు,
ఇల్లు కొన్నావా?
ఇల్లు కొంటే నేను తీసుకెళ్ళకుండా కొంటాను, అయినా ఇల్లు కొనేంత లేదు ఇంకా నా దగ్గర.
మరి ఏం దాచిపెట్టినావు చెప్పు?
ఏం దాచిపెట్టాను చెప్పాలనే ఉంది కానీ చెప్తే అలా ఫీల్ అవుతావా అని చెప్పేసి.
ఫస్ట్ చెప్తే కదా తెలిసేది, తర్వాత ఏం ఫీల్ అవుతాను అని.
నేను చెప్పిన తర్వాత నువ్వు నార్మల్గానే రియాక్ట్ అవ్వాలి, ఎక్కువగా రియాక్ట్ అవ్వకూడదు. మరి
ఫస్ట్ నువ్వు చెప్పు, ఏమో నార్మల్
అది దీంతో ఇదే ఉంటుంది. ఫస్ట్ నేను చెప్పాలంటే తర్వాత ఒట్టే, ఫస్ట్ నువ్వు నార్మల్గా రియాక్ట్ అవుతాను అని అంటే అప్పుడు
ఫస్ట్ చెప్ప.
ఫస్ట్ నువ్వు ఒట్టే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలా.
చెప్పు రాజు, నేనేం ఫీల్ అవ్వను.
లేదు నువ్వు మరి ఒట్టే.
నువ్వు
ఒట్టే
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పను రాజు.
అబ్బా అలానేం కాదులే కానీ ఒట్టేసిన వేయకపోయినా చెప్పాలనుకుని డిసైడ్ అయ్యాను కాబట్టి ఇల్లు విషయం కారు విషయం ఏం కాదు.
చెప్పు. మరి
ఒక అమ్మాయి విషయం నీ దగ్గర దాచా.
అమ్మాయి విషయమా? Super joke joke joke.
జోకేం కాదు కాదు,
ఏం దాచినా చెప్పు అమ్మాయి విషయం మరి.
నువ్వు విన్ని ఇలాగే రియాక్ట్ అవ్వాలి. నువ్వు విన్న తర్వాత కూడా ఇలాగే రియాక్ట్ అవ్వాలి, ఎక్కువగా రియాక్ట్ అవ్వకూడదు.
ఇలా రియాక్ట్ అవుతా ఎందుకంటే అంత ఏముండదు ఆడ. చెప్పు.
ఏం లేదులే, ఏదో వంట చేద్దాం బా.
వంట తర్వాత కానీ చెప్పు ఏంటిదో నీ మ్యాటర్ ఫస్ట్ చెప్పు. ఏదో అమ్మాయి అంటున్నావు ఏమో అమ్మాయి.
నువ్వు బేసిక్గా అంటే మనం పరిచయం కాకముందు అప్పుడు ముఖం
లేదు లేదు, నేనంటే పరిచయం. ఓకే, నేను పరిచయం కాకముందు.
నువ్వు పరిచయం కాకముందు నువ్వు ఒట్టే ఫస్ట్.
ఏ ఓట్లు ఎందుకు మనకు, మనలో మనకు ఓట్లు అంటావు చెప్పు. అమ్మాయి ఏది, నేను పరిచయం కాకముందు అమ్మాయా?
ఒట్టేస్తే చెప్తా.
అరే నీ చెప్పు నువ్వు ఫస్ట్, ఒట్టు తర్వాత కానీ.
సరే ఏదైతేనే ఏదైనా కానీ ఈరోజు ఏమైనా పోనీ తగ్గేదిలే.
బా
సో బేసిక్గా అంటే అలాని కాదులే కానీ, సో అంటే మనం పరిచయం కాకముందు నేను ఒక అమ్మాయిని అయితే ఇష్టపడ్డాను. అంటే నువ్వు సీరియస్గా అయితే రియాక్ట్ అవ్వకు. నేనైతే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. బట్ నీకు చాలా రోజుల నుంచి చెప్పాలి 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 అని అనుకున్నాను. బట్ ఆ సమయం రాలేదు ఎప్పుడూను. చెప్పాల్సిన సిచ్యువేషన్ సందర్భాలు కూడా ఏం కుదరలేదు. సో ఈరోజు ఏంటంటే నాకు అది మనసులో అలాగే ఉండిపోయింది. సో ఆ విషయం చెప్దామని చెప్పేసి ఈరోజు నీకే కాదు వాళ్ళకు కూడా చెప్దాం, మన ఫ్యామిలీ కాబట్టి అందరూ అని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పాలని చెప్పి డిసైడ్ అయ్యి చెప్పాను. సో
ఒకసారి ఫేస్ it turning ఇచ్చుకో.
ఆల్రెడీ టర్నింగ్లోనే ఉంది.
నీవు నీ సోది మా అమ్మాయి ఆట నేను పరిచయం కాకముందాట ఏదో జరిగిందట నాకు చెప్తాడు.
ఏం జరగలేదు, జస్ట్ నేను ఇష్టపడ్డాను ఆ అమ్మాయి.
అది ఆ అమ్మాయి అంటే ఇష్టపడ్డాడట, ఇప్పుడు వచ్చి నాకు చెప్తాడు. ఇదంతా సోది. నా దగ్గర నువ్వు ఇప్పటిదాకా ఏం దాచలే, ఇవన్నీ కట్టు కథలు అల్లకి నా దగ్గర అర్థమవుతుంది.
ఇగో నిజం చెప్తున్నా, బేసిక్గా అంటే ఆ అమ్మాయి ఇష్టపడ్డదని చెప్పట్లా, నేను ఇష్టపడ్డాను. అది మన ఇద్దరం అంటే మన జర్నీ స్టార్ట్ అవ్వక ముందు జరిగింది అది. అది నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. బట్ అది కూడా నాకు మనసులో గిల్టీ ఫీలింగ్ ఉండకూడదని చెప్పి నీకు చెప్పాను ఈరోజు.
నాకెందుకు నమ్మాలనిపిస్తలేదు.
సరే, నిజమా ఇది?
నిజమని చెప్తున్నాను కదా.
నిజంగా?
నిజంగా.
ఏ దొంగ, నిజం చెప్పు.
నిజంగా నిజంగానే.
నిజంగా ఇష్టపడ్డావా నాకంటే ముందు?
నిజంగానే బాబు ఇష్టపడ్డానంటే.
ఏదో ఒట్టేసి చెప్పు.
ఒట్టా?
నా మీద ఒట్టే. ఇప్పుడే ఇప్పుడే, ఇంతకుముందు కాదు, ఇప్పుడు ఒట్టేసి చెప్పు.
ఒట్టేసి అంటే
ఏయ్, ఇంతకుముందు ఒట్టేసి ఫీల్ అవ్వకని చెప్పినావు, ఇప్పుడు నేను అడుగుతున్నా ఒట్టేసి చెప్పు, నిజంగా చెప్పు. చెప్పు ఏంటిదని, నిజమా అబద్ధమా?
సరే ఒట్టుగా.
ఏంది ఒట్టా? ఏ నువ్వు అబద్ధం నెక్స్ట్ టైం చేయకు, నిజం చెప్పు. నిజం ఒట్టేస్తున్నావంటే అది నిజమనే మరి, నువ్వు గుర్తుపెట్టుకో.
నేను నిజంగానే చెప్తున్నా, నీ మీద ఒట్టేసి అబద్ధం ఆడినాను, అది నీకు తెలుసు ఆ విషయం.
నిజంగా నాకంటే ముందు నువ్వు ఇంకో అమ్మాయిని ఇష్టపడ్డావా?
నీకంటే ఇష్టపడ్డా ముందు, నీకంటే.
ఏదో ఒక్కసారి ఒట్టేసి చెప్పు.
ఒట్టిగా చెప్తున్నాను కదా.
ఒరేయ్
నేను అందుకే చెప్పాను, నేను బేసిక్గా మనసులో ఏది దాచుకోకూడదు, అన్నీ ఓపెన్గా ఉండాలని చెప్పే చెప్పాను. నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వకు, నేను నిజం చెప్తాను.
సరే, నేనేం ఫీల్ అవుతలేనులే. అమ్మో నేను తీసుకోలేకపోతున్నా, అది కూడా నువ్వు కెమెరా ఆన్ చేసి చెప్తున్నావు చూడు. నేను ఇప్పటిదాకా ఏదో జోక్ ఆడుతున్నావు అనుకున్నా కానీ
నేను బేసిక్గా నేను జోకాడినా ఇంకోటి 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 చేద్దామన్నా సరే ఇట్లా ఓపెన్గా నేను మాట్లాడదాం అనుకున్నాను కాబట్టి నేను చెప్పాను. నువ్వు ఒట్టేయి అన్నావు, ఒట్టేసాను, మళ్ళీ మొఖం అలా పెట్టుకుంటే నేను ఏం చెప్పలేని చెప్తున్నాను నీకు. అందుకే ముందే చెప్పాను నేను, నువ్వు ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి. అర్థమైందా?
ఇగో ఇదంతా సోది కానీ నాకు అర్థమవుతుంది.
సరే, ఇదంతా సోదే, ఇదంతా అబద్ధమే.
అంత.
వేరే వీడియో చేద్దాం దా, వంట వీడియో ఏదో చేసుకుందాం దా.
ఏయ్ కూర్చో కూర్చో.
ఏంది
నిజంగా అమ్మాయిని ఇష్టపడ్డావా?
నిజంగానే ఇష్టపడ్డ, నీ మీద ఒట్టేసి అబద్ధం అన్నాను నీకు తెలుసు, అర్థమైందా? నువ్వు మళ్ళీ నిజంగా ఇష్టపడ్డావా అబద్ధంగా ఇష్టపడ్డావా అని సోది సోది ముచ్చట్లు చెప్తావు ఎందుకు?
సరే, ఆ అమ్మాయి ఎవరో చెప్పు. ఆ అమ్మాయి ఎవరో చెప్పు.
ఆడపిల్ల.
ఆడపిల్లనే ఇష్టపడతావు, మరి మగపిల్లని ఇష్టపడితే తేడా అని అంటారు ఎవరైనా.
నేను అప్పుడప్పుడు మొగోళ్ళని కూడా ఇష్టపడతా.
ఇప్పుడు నువ్వు అమ్మాయి అని అన్నావు కాబట్టి అమ్మాయి చెప్పు, మరి ఎవరో చెప్పు. ఆమె
ఆమె ఎవరో చెప్పంటే ఏం చెప్పను? ఆమె కలెక్టర్ అని చెప్పాలా, లాయర్ అని చెప్పాలా, ఏమని చెప్పాలి?
అదే ఆమెకు పలానా పేరు ఉంటుంది, ఆ మనిషికి ఒక తాలూకా ఉంటుంది, ఏడో పుట్టింది, ఏనో పెరిగింది, నేనో కలిసింది, అదంతా చెప్పు నాకు ఎవరు అనేది.
ఆమె పేరు అవన్నీ నీకు ఎందుకు?
ఎక్స్ట్రా చెయ్యకు రాజు.
ఇప్పుడు నేను చెప్పడం నీకు పర్సనల్గా చెప్తా. ఇప్పుడు కెమెరా ఉంది కదా రాని,
ఇప్పుడు నువ్వే కదా కెమెరా ముందు ఇంత షో చేసినావు, నాకు ఉందని చెప్పినా, నేను జోక్ అనుకుంటున్నా, ఒట్టేసి మరీ చెప్పినావు అంటే నిజంగా
పేరు చెప్తే కానీ
నాకు మనశ్శాంతి ఉండదు. నువ్వు పేరు చెప్పు ఫస్ట్.
నాకు దాహం వేసేస్తుంది, పేరు చెప్పాలని ఉంది కానీ నాకు గొంత.
మంచినీళ్ళు నేను తీసుకొస్తా. సరే నేను తీసుకొస్తా నీకు మంచినీళ్ళు, సరేనా? పేరు చెప్పు. వచ్చేలో పేరు చెప్పకపోతే బిడ్డని తలకాయ నరుకుతా.
సో ఫ్రెండ్స్, ఇదే బేసిక్గా మనం ఎవరి దగ్గర ఏమి దాయకూడదు అనుకుంటాము.
అమ్మా
నిజం చెప్తేనేమో నిజం చెప్పారండి.
ఇగో పెద్ద బాటిల్లో నీళ్ళు తెచ్చితా, తాగు, తాగి కడుపు నిండా తాగు. చెప్పు. అవి నీళ్ళే బీర్ అనుకుంటున్నావా లేకపోతే ఇంకేమైనా థమ్స్అప్ అనుకుంటున్నావా?
వాళ్ళందరూ నిజంగా మందు అవుతేనేమో అనుకుంటారు.
మరి అంటున్నావు, నీళ్ళకి అంత ఎక్స్ప్రెషన్ అవసరం లేదు కానీ సరే ఎవరో చెప్పు ఇప్పుడు.
ఏంది చెప్పు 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 అంట,
ఇంకో ఓవర్ యాక్షన్ చేయకు, చెప్పు.
నాకు తలకాయ పోటు వచ్చేస్తుంది నాకు. మరి
సరే నేను జండు బామ్ పెడతా తర్వాత, కానీ పేరు చెప్పు ఫస్ట్.
అది వచ్చిందే నీ వల్ల, మళ్ళీ నువ్వు జండు పోవడం బా కాలు దొరదొచ్చే.
మరి నాకు గుండెల మంట వస్తుంది నీ చేసే పనుల వల్ల.
ఏ గ్యాస్ ప్రాబ్లమా?
కాదు
కాలు దురదొచ్చేస్తుంది నాకు,
గోకుతా కానీ చెప్పు ఫస్ట్.
కాలు దురదొచ్చేస్తుంది అబ్బా.
ఇగో నాటకాలు చేయకు రాజు,
మరి నాకు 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 మాత్రం నిజంగా కాలు దురద గోక్కున్న తర్వాత నాకు ఆ దురద పోతే పేరు చెప్దామని ఉంది నాకు.
నీ అంత ఏదో చేస్తున్నావు.
నేను నీ మీద ఒట్టేసా, నేను అబద్ధం అయితే ఆడ, నేను అది నీకు తెలుసు. నాకు కాలు దురద వచ్చేస్తుంది, నాకు చెయ్యి వెళ్ళట్లే.
ఇవన్నీ చేయించుకున్న తర్వాత మరి చెప్తావా చెప్ప, చెప్పకపోతే నేను తోలు తీసే చెప్తున్నా.
చెప్తా, ఇగో నాకు అందట్లే రెండిట్లు.
ఏది గీడనా గీడనా?
బా అంత బలిపోయింది, కూర్చొని కింద కూర్చొని ఇట్లా.
ఏయ్ నువ్వు ఇంత షో చేయకు, పేరు చెప్పకపోయినావు అనుకో నీకేం చేస్తున్నా చూడు. చెప్పు. ఫ్రెండ్ చెప్తలేడు పేరు, చెప్పు. అట్లుంటదా?
అమ్మాయి కాదు, నువ్వు అట్లా అంటుంటే సమ్మగుంది అంటున్నా.
మరి సరే సమ్మగా ఉంటుంది తర్వాత, కానీ పేరు చెప్పినాక హాయిగా ఉంటుంది ఇంకా.
ఆహా చాలే.
సరే చెప్పు.
ఆ అమ్మాయి పేరు ఒక లెటర్ చెప్తా.
అంటే పజిలా మీలో ఎవరు కోటీశ్వరుడా? నాకు అర్థం కాదు. ఒక లెటర్ చెప్తే నేను ఎట్లా కనుక్కుంటా?
నేను చెప్పడానికి కెమెరా ఉందని ఆలోచిస్తున్నాను అంతే.
ఇప్పుడు కెమెరా ఉంటే ప్రపంచం, ఇప్పుడు పేర్లు అనేటివి అందరికి సిమిలర్గా ఉంటాయి. ఎవరైనా గుర్తిస్తారా? వాళ్ళ ఇంటి పేరుతో గుర్తిస్తారు.
నాకు ఆకలేస్తుంది, ఆకలేస్తుంది.
నీకు ఆకలి వేస్తుందా? సరే నేను వండి పెడతా, ఫస్ట్ పేరు చెప్పు. పేరు చెప్పిన తర్వాత నీకేం కావాలంటే అది వండి పెడతా నేను.
వద్దు, నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది. కట్ జరుగు.
పండుకునే మంచిగా ఆరామ్సే చెప్పిన తర్వాత నీకు ఎంత కావాలంటే అంత వండుకో. ఓయ్
అబ్బా
నువ్వు అన్ని ఎక్స్ట్రాలు చెయ్యకు రాజు, ప్లీజ్ చెప్పు.
ఏ లే, ఏంది మీద మీద కోసం రేపు చేస్తావేంది?
చెప్పు అంటే నేను చేస్తలే, నువ్వేమో చేసినట్టు అందుకే చెప్తలేవు పేరు.
ఆ అమ్మాయికే వన్ సైడ్ అంటే మళ్ళీ ఆ అమ్మాయికి నాకు
మరి చెప్పు మరి. మరి వన్ సైడ్కి ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు? ఆ పేరు చెప్పు ఫస్ట్,
నిద్ర వచ్చేస్తుంది ఆసియా.
తర్వాత వండుకున్నావు. చెప్తావా చెప్పవా?
లాలిపాట పాడు, అదిరిపోయింది. ఫ్రెండ్స్
చెప్పు చెప్పు.
మీ ఇంట్లో ఎవరైనా పిల్లలుంటే ఏడుస్తే పాట పాడండి అని.
అబ్బా నాకు నిద్ర. లాలిపాట పాడు, లాలిపాట.
లాలిపాట లాలీ ఏంది? నేను నువ్వు ఇంత నన్ను టెన్షన్లో పెట్టినాక నీకు లాలిపాట పాడాలా నీకు?
నిజంగా లాలిపాట పాడు చెప్తా.
పక్కా ఫిక్స్
పక్కా ఫిక్స్ లాక్.
లాలీ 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 వాటప
ఏయ్ పటా
వటపత్ర సాయికి వరహాల లాలి.
వద్దు వద్దులే, నువ్వు ఈ పాట పాడడం కంటే పేరు చెప్పాడు మేము బెటర్ లాగా ఉంది నాకు.
చెప్పు చెప్పు పేరు చెప్పు చెప్పు అమ్మయ్య. అమ్మయ్య ఇప్పటికే
సో ఆ అమ్మాయి పేరు ఏంటి అని అంటే, ఆ అమ్మాయి పేరులో ఒక లెటర్ వచ్చేసి
ఎవరు? మళ్ళీ ఒక లెటర్ అంటావు, సరే చెప్పు.
I.
I I అంటే ఇప్పుడు నేను గెస్ చేయాలా పేరు?
I
I అంటే ఐశ్వర్య. ఐశ్వర్య
Aishwarya Rai.
Aishwarya Rai నీకు ఇది
మరి ఐశ్వర్య ఎందుకు? ఐశ్వర్య కాదు, గెస్ట్ చేయి.
I I I I Ailamma.
Ailamma కాదు,
ఐతో పేరు ఇషా. ఇషా
ఇగో ఆసియా ఇలియానా.
ఇలియాన్. ఐ చెప్పు. అబ్బో మంచి పేరే పట్టిండు.
ఇగో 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 ఇప్పుడు దాకా జోక్ అయిపోయింది కానీ సీరియస్గా చెప్తున్నా, ఆ అమ్మాయి పేరు వద్దు, ఓకేనా?
చెప్పు. సీరియస్గా నడుతున్నాను.
నీకు చెప్పాలనిపించింది నాకు చెప్పాను అంతే, అంతకుమించి ఇంకెళ్ళి నిన్ను ఏడిపించాలని నాకు లేదు ఈరోజు. సో అందుకని చెప్పి నీకు చెప్పాలని నాకైతే లేదు, ఎందుకనంటే ఆ పేరు చెప్పిన తర్వాత నువ్వు మళ్ళీ బాధపడి తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయ్యి ఇవన్నీ లేకుండా నేను ఏమంటాను అని అంటే, సో నేను నా మనసులో ఉన్నది నీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో కాబట్టి ఇంకా పేరైతే వద్దు, ఓకేనా? నాకు టాయిలెట్ వస్తుంది.
తీయ డోర్ది డోర్ది రాజు. ఏ
ఏ ఆగు, నాకు రెండుకి వస్తుంది,
నాకు తెలియదు, నువ్వు చెప్తావా చెప్పవా?
రెండుకి వస్తుంది చెప్పానుగా,
చెప్పినాక పోయేవుదా మళ్ళీ.
చెప్పాను కదా రెండుకి వస్తుందని, రెండుకి వస్తుందని చెప్పానుగా.
ఓయ్ నువ్వు తర్వాత పోయేవుదా, ఫస్ట్ నాకు చెప్తావా చెప్పవా?
ఏ ఫస్ట్ ఇది ఇంపార్టెంట్, తర్వాత పోయి ఏమంటావు?
నువ్వు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే రాజు నువ్వు ఇట్లా చేస్తావని.
ఏంటి నాకు వస్తుందని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదా?
నీకు వస్తుందని కాదు, నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలే నేను.
నువ్వు కూడా ఇట్లా చేస్తావు అనుకోలే, నేను కూర్చునేటప్పుడు వచ్చి తలుపు కొడతావని.
ఫస్ట్ తీయి, తీస్తావా తీయవా?
ఒక పాట పాడు చెప్తా.
ఏ నాటకాలు ఆడుతున్నావు నువ్వు బాత్రూంలో పోయి.
ఏయ్ ఒక పాట పాడు,
నీ
ఒక పాట పాడు, ఒట్టుగా ఒక పాట పాడు చెప్పేస్తా.
వద్దు, నువ్వు అన్ని కథలు పాడుతున్నావు, నువ్వు చెయ్యాల్సి
నిజంగా ఒక పాట పాడు, ఒక పాట పాడు, పుష్పాలది పాడు.
వస్తుండాయి ఫీలింగ్సే.
నేను వాష్రూమ్లో ఉంటే నీ ఫీలింగ్స్ వస్తున్నాయా?
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
నువ్వు రా బయటికి,
నువ్వు ఫస్ట్ పాట పాడు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఆల్రెడీ దెబ్బలు పడుతున్నాయి ఈడ,
అదే బయటికి వస్తే దెబ్బలు పడతాయి. దా ఫస్ట్ రో.
నాకు దొడ్డుకు వస్తుంది.
ఏ ఇచ్చి కెమెరా ఆన్లో నువ్వు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా?
ఏంటి బాత్రూమ్ దగ్గర కూడా కెమెరా పెట్టావా? ఇంకా బాత్రూంలో పెట్టు,
నవ్వాలో ఈయన చెప్పిన దానికి ఏడవాలో నాకు ఏం అర్థమవుతుంది.
కెమెరా తీసుకొచ్చి బాత్రూంలో పెట్టే.
పెడతా మరి, నువ్వు రాకపోతే నేను అది పని చేస్తా బ్రో, రెడీగా ఉండు.
ఏ పో,
ఆయన చెప్పకపోతే నువ్వే నువ్వు డైరెక్ట్ తెప్పురా. దా రా, వస్తావా రావా?
ఏయ్ వస్తావా వస్తావా చిచ్చి, నేను బాత్రూంలో ఉండి వస్తావా వస్తావా అంటే గలీజ్ ఉంది.
రా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నిజంగా ఎడుతున్నావా?
దాను ఫస్ట్.
నువ్వు నిజంగా ఎడుతున్నావా అబద్ధంగా ఎడుతున్నావా?
నువ్వు ఫస్ట్ వస్తావా రావా?
నాకు వస్తుంది అందుకే,
రా ఫస్ట్.
నాకు నిజంగా వస్తుంది అందుకే. ఏంది ప్రశాంతంగా నువ్వు లోపల కూర్చుని వస్తావా వస్తావా అంటే గలీజ్ ఉంది నాకు.
దాను ఫస్ట్.
వస్తావా వస్తావా బా,
ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నావు నువ్వు.
నువ్వు ఓవర్ యాక్షన్ కూడా బాగా చేయట్లేదు నువ్వు సీరియస్గా. ఇక ఆశ, ఇక జోక్ అయిపోయింది, జోక్స్ పార్ట్. నేను ఏం చెప్తున్నానంటే నీ మీదొట్టుగా, ఓకేనా, నీ మీదొట్టుగా మనం పరిచయం కాకముందు నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డా, ఇదైతే సీరియస్.
సరే నువ్వు
ఆగాగు, నేను నిజం, నువ్వు మళ్ళీ నన్ను తిరిగి అడక్కు, నీ మీద ఒట్టు అలాగే ఇండస్ట్రీ మీద ఒట్టేసి చెప్తున్నా. నువ్వు మనం పరిచయం కాకముందు నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డా, ఓకేనా. తను నన్ను ఇష్టపడ్డది అని నేను చెప్పట్లేదు, నేను ఇష్టపడ్డా, ఓకేనా. సో తన పేరు నాకు చెప్పడం ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే తర్వాత ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పి నాకు చెప్పబుద్ధి అవ్వట్లేదు, ఓకేనా. సో జోక్ జోక్ అయిపోయింది. దయచేసి నన్ను అది ఎవరు ఏంటని అడగొద్దు. దానివల్ల ఏమవుతుంది అంటే నువ్వు ఒకటి అంటావు, నేను ఒకటి అంటావు, నువ్వు ఒకటి అంటావు, నువ్వు అంటావు, ఇక గొడవ అవుతుంది. చెప్తున్నాను చూసి. గొడవ అయిన తర్వాత మళ్ళీ గ్యాప్, మళ్ళీ ఓ 3 నెలలు 6 నెలలు చిన్న చిన్న దానికి కూడా ఇక మాట్లాడుకోకుండా ఉందాము, ఇంకా గొడవ పడదాం విడిపోదాము, ఇంక మళ్ళీ 3 నెలలు 6 నెలలు మాట్లాడుకోకుండా ఉందాము అనుకుంటే చెప్పు, రెడీ.
సరే ఫైనల్గా అడుగుతున్నా, చెప్తావా చెప్పవా?
సరే నువ్వు విడిపోవడానికి రెడీ ఉన్నావా?
ఫైనల్గా అడుగుతున్నా, చెప్తావా చెప్పవా?
నువ్వు విడిపోవడానికి రెడీ ఉన్నావా?
సరే కానీ నాకేం అవసరం లేదు, పెట్టుకో, ఏం చెప్పకొద్దు. ఏదో నవ్వుతున్నా కదా అని ఏదో జోక్గా తీసుకున్నావు అనుకుంటున్నావు నువ్వు. నాకు నువ్వు స్టార్ట్ చేసినాక నేను ఫస్ట్ అబద్ధం అనుకున్నా, కానీ ఒట్టేసరికి నాకు లోపల ఉండదా నువ్వేం చెప్తున్నావు, నాకు అంత పిచ్చిదాని అనుకుంటున్నానా? అప్పటికే అడుగుతున్నా, డ్రామాలు ఆడుతున్నావు నువ్వు, అవసరం లేదు చెప్పకు. చెప్తే ఏం చెప్పకపోతే ఏదో నవ్వుతున్నా కదా అని ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు? ఏం అవసరం లేదు, నేను వెళ్ళిపోతా.
అది నీకు వెళ్ళిపోవాలనే ఉన్నట్టుంది.
అదే అదే ఎవరికి వద్దు, మాట్లాడకు, చెప్పకు.
నేను చెప్పే నీకు నీ మీద ఒట్టే, నేను నీ మీద ఒట్టేసి, సరే మైక్ ఇచ్చేసావు, నేను నీ మీద ఒట్టేసి అబద్ధం అన్న, అలాంటిది నీకు ఆ పేరు అవసరం లేదు, అవి అవసరం లేదు అని చెప్పా.
సర్లే, నీకు అంత ఇబ్బంది అయితే సరే, నాకేం అవసరం లేదు.
నువ్వు అదే అదే నువ్వు ప్రతిసారి కూడా మైకులు పక్కన పెట్టేసి వీడియోలు ఆపేసి okay okay done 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 okay సరే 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 నువ్వు అక్కడ ఉన్నావు కదా, అలాగే ఉండు అలాగే ఉండు, నిన్నేం అనట్లేదు కదా నేను, నువ్వు అలాగే ఉండు.
ఎవరు స్టార్ట్ చేస్తారు ఫస్ట్? ఇప్పుడు నువ్వే కదా.
ఇప్పుడు నీకు నేను పేరు చెప్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అయిపోతావు, లేదంటే అదే అదే
మరి నువ్వు ఎందుకు చెప్పినావు అలాంటివి? నువ్వు ఎందుకు చెప్పినావు? నువ్వు చెప్తే నాకు ఏదో నవ్వుతున్నా కదా అని చెప్పి జోక్ అనుకుంటున్నావు నువ్వు.
అదే
అలాంటి ఎందుకు చెప్పాను నా దగ్గర?
అది ఇప్పుడు నీకేంది,
ఎట్లా అనిపిస్తుంది తెలుసా లోపల అది?
అది ఇప్పుడు నీకు ఏంటంటే ఇప్పుడు నీకు పేరు చెప్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అయిపోతావు అంతే కదా. సరే దా పేరు చెప్తుందా దా ఇంక నువ్వు
నాకేం అవసరం లేదు. ఇగో నేను చెప్తున్నా కదా, నాకేం అవసరం లేదు,
నేను ఇప్పుడు నువ్వు కూడా అవసరం లేదు కానీ, సో ఇప్పుడు నువ్వు ఎలాగో ఇంక నువ్వు అక్కడికి అంత అంత మైకి ఇసిరేసి మరి దూరం వెళ్ళావు.
నేనేం విసరలేదు. సో నేను అవసరం లేదు అన్నావు కాబట్టి దూరం ఉండు.
అదే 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 అదే. సో ఇప్పుడు నీకు పేరు చెప్పాలి అంతేనా?
నేను అవసరం లేదు అన్నావు.
సరే నేను పేరు చెప్తాను, పేరు చెప్పిన తర్వాత నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను, ఓకేనా? తర్వాత ఇప్పుడు నువ్వు మైక్ ఎలా ఇచ్చావో అలాగే ఉండాలి, ఓకేనా? సరే సరే. సో ఆ అమ్మాయి వచ్చేసి ఇక్కడే ఉండేది హైదరాబాద్లోనే. సో కొంచెం తెల్లగా తెల్లగా ఉంటుంది ఆ అమ్మాయి, ఓకేనా? సో హైట్ వచ్చేసి మరీ ఎక్కువ హైట్ ఏం కాదు, కొంచెం లోలోనే ఉంటుంది. సో ఆ అమ్మాయి పేరు వచ్చేసి అయ్యి ఉంటుంది. తన పేరు వచ్చేసి
చెప్పు.
ASIYA.
ఆసియా సేమ్ నా పేరా?
నువ్వే.
నేనా? ఏమన్నావు నువ్వు? స్టార్ట్ నువ్వేమన్నావు? నాకంటే ముందని చెప్పినావు, నాకంటే ముందు ఇష్టపడ్డా అని చెప్పినావు.
అవును, అది నిన్నే, నువ్వు ఇష్టపడలేదు కదా.
నా
మన ఇద్దరు పరిచయం కాకముందు నేను ఇష్టపడి, ఫస్ట్ నేనే కదా ఇష్టపడిన, తర్వాతే కదా నువ్వు జాయిన్ అయ్యింది.
దొంగ మొగ పొడలు గిన్ని డ్రామాలు ఆడుతున్నావు నీ.
జోకు జోకులాగే ఉండాలి. సో కాబట్టి ఇప్పుడు నువ్వు వచ్చావు, నీకు నేను నువ్వు అడిగావు, నేను చెప్పాను. సో నువ్వు ఎలా అయితే ఉన్నావో అలాగే ఉండు. ఇప్పుడు నీకు నాకు నిజంగానే సంబంధం లేదు, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటా, ఓకే?
అలా నువ్వు చేయాల్సిందంతా చేసి గిది ఇంత మాట అంటావేంది?
వద్దు నువ్వు.
ఏంది దీనికి ఎవరైనా నీకు నాకు సంబంధం లేదంటారా?
ఇగో నీ మైక్ నువ్వు పెట్టుకో.
కాదు రాజు, నువ్వు ఒట్టేసి చెప్తే మరి నేను నిజమే అనుకున్నా కదా, మరి లేకపోతే అప్పటి నుంచి నేను అబద్ధమనే అనుకున్నా కదా.
ఇగో నా మైక్ తీసుకో, ఇప్పుడు నేను వెళ్ళిపోతా.
హలో రాజు, అరే ఓవర్ యాక్షన్ చేయకు. ఏంది నాతో మస్తు ఆడుకుంటున్నావు నువ్వు.
ఏంది నేను ఎటు వెళ్తాను? నువ్వు అటు పో, అటు పోతావు, ఇటు ఉంటావు. నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
నేను ఇక్కడే ఉంటా, కూర్చో.
మరి కూర్చో కూర్చో.
నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటా,
నువ్వు దొడ్డుకు వెళ్తుందా
కూర్చో.
మరి? నువ్వు ఏడ కూర్చుంటావు?
సారీ, నేను సీరియస్గా నువ్వు ఇక్కడ.
నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు? కూర్చో.
ఎక్స్క్యూజ్ మీ, మెంటల్ ఫ్రెండ్స్ నన్ను చీ మొత్తం బుగ్గ చేసి
ఫ్రెండ్స్ మాకు వీడియోలు చేసేటప్పుడు ఇవన్నీ రెగ్యులర్ కామనే. ఈ మైకులు తీసేయడాలు, అక్కడ పెట్టేయడాలు
ఇక నీ ముక్కులో ఇట్లుంది.
చూడు.
ఎలా
సో ఫ్రెండ్స్ మాకు ఇవి
నేనా అది? అయ్యో
మరి ఇంకా ఐశ్వర్యరాయ్ అనుకున్నా ఏంది. సో ఫ్రెండ్స్ మేము ఎప్పుడు వీడియోలు చేసినా మాకు ఇవన్నీ కామనే.
సారీ.
సో ఆసియాకి కొంచెం హెల్త్ బాగాలేదు పాపం, అయినా సరే కష్టపడుతుంది ప్రతి కాబట్టి.
అమ్మో
సో ఇది వీడియో. నేను బేసిక్గా ఏం చేద్దాం ఎలా చేద్దాం, సో ప్రాంక్ పెడితే తెలిసిపోద్ది, కనిపెట్టేస్తుంది అని చెప్పి తెలిసే ప్రాంక్ అంటే ఒక రకంగా ఇది ప్రాంక్ అన్న అంటారా లేదా తెలియదు, కానీ తెలిసిన తర్వాత చిన్నగా ఆడుకుందామని చెప్పి చేశాను.
కొంచెం అయితే నా మీద ప్రాంక్ అనొచ్చు.
సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో హలో, కొంచెం అయితే గోడ గుద్దుకునేదాన్ని తెలుసా.
గోడలు వీకేలే అవి పడిపోతాయిలే. సో ఫ్రెండ్స్ ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
Bye Friends.
bye. So friends అలాగే మర్చిపోయాను చెప్పడం ఇంకోటి, మేము ఒక ఫోక్ సాంగ్ చేసాము. గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా, చెయ్యి పట్టినా చెయ్యి పట్టినా చెయ్యి పట్టి గుంజాకయో నా ముద్దులయ్యా. సో ఈ సాంగ్ నేను ఆసియా ఫస్ట్ టైం డ్యాన్స్ చేసాము. ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ అయింది. సో ఒకసారి మీరు ప్రోమో చూసి ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతుంది ఆడియో, రీల్ చేసి ఫుల్ సాంగ్ని సపోర్ట్ చేయండి.
ఎస్, రీల్ చేయరు నచ్చితే.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ సాంగ్ ఏ ఛానల్లో రిలీజ్ అయిందంటే nookaraju Asiya 1425 ఛానల్లో రిలీజ్ అయింది.
Nookaraju Asiya 1425.
So go and watch it.
Bye friends.